Motorola Ultra Slim 5G చాలా స్లిమ్గా ఉండేటటువంటి మొబైల్ అండి. 300 MP కెమెరాతో, 8000 mAh బ్యాటరీతో ఏం ఫోన్ రా బాబు ఇది అనిపించే విధంగా ఆ డిజైన్ చేశారు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మొబైల్ ఎప్పటికప్పుడు కొత్తదనంగా ఉండాలని చాలామంది కోరుకుంటా ఉన్నారు. వీరికి అనుగుణంగా కంపెనీలు సైతం ఫీచర్లను, కెమెరా, బ్యాటరీ సామర్థ్యాన్ని పెంచుకుంటూ పోతూ వినియోగదారుల అవసరాలను తీరుస్తూ ఉన్నారు. నేటి కాలంలో కెమెరా ప్రధానంగా ఉండే మొబైల్కు ఎక్కువగా ఆదరణ ఉంది. అలాగే రోజంతా ఎక్కువసేపు మొబైల్ పైన ఆధారపడి రావాల్సి రావడంతో బ్యాటరీ సామర్థ్యం ఎక్కువ ఉన్న డివైజులకు ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మోటరోలా కంపెనీకి చెందిన ఓ మొబైల్ కెమెరా, బ్యాటరీ వ్యవస్థలో అద్భుతమైన పనితీరు కనిపిస్తుంది. దీంతో ఈ ఫోన్ గురించి తెలుసుకొని ఏం ఫోన్ రా మావా అని ఆశ్చర్యపోతా ఉన్నారు. మరి ఇందులో ఎలాంటి కెమెరా, బ్యాటరీ వ్యవస్థ ఉందో మనం పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి మొబైల్లో యూత్తో పాటు ఫోటోగ్రఫీ కోరుకునేవారు కెమెరాను ప్రధానంగా చూస్తారు. అయితే ఇప్పటి వరకు 15 MP, 100 ఎంపీతో ఉండే కెమెరా మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు Motorola Ultra Slim 5G అనే మొబైల్లో ఏకంగా 300 మెగా పిక్సెల్ కెమెరాను అమర్చారు. ఇది హై రెజల్యూషన్తో పాటు అసాధారణమైన ఫోటోగ్రఫీని అందిస్తుంది. ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ వారికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. పోర్ట్రేట్ నుంచి ల్యాండ్ స్కేప్ వరకు ఎలా కావాలంటే అలా ఫోటోలు ఇవ్వగలదు. నేటి తరం వినియోగదారులను ఆకర్షించే విధంగా డిజైన్ అయితే అమర్చారు. అందులో ఎలాంటి డౌట్ లేదు. గతంలో కంటే ఈ ఫోన్ బాగా సన్నగా కనిపిస్తూ టెంప్ట్ చేస్తూ ఉంటుంది. ప్రీమియం ఫోన్ తలపించేలా ఉండే ఇందులో డిస్ప్లే ఆకర్షణీయంగా ఉండనుంది. స్మూత్ స్క్రోలింగ్తో పాటు వీడియోలు చూడడానికి కంఫర్ట్గా ఉంటుంది. యూజర్స్కు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కంటెంట్ను కంటిన్యూ చేయడానికి సౌకర్యాన్ని అందిస్తుంది. ఇందులో ప్రధానంగా బ్యాటరీ గురించి చెప్పుకోవాలి. 8000 mAh బ్యాటరీ అమర్చారు. ఎక్కువసేపు మొబైల్ని వినియోగించే వారికి, ఫోటోలు, వీడియోలు ఎక్కువగా క్యాప్చర్ చేసేవారికి బ్యాటరీ వ్యవస్థ సపోర్ట్గా ఉంటుంది. రోజంతా వినియోగించినా కూడా డౌన్ టైం తక్కువ ఉంటుంది. ప్రయాణం చేసేవారికైతే, ఇతర కార్యకలాపాలకు ఈ బ్యాటరీ బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. అయితే బ్యాటరీ రీఛార్జింగ్ కావడానికి ఇందులో 130 వాట్స్ సెటప్ చేశారు. ఇది సూపర్ ఫాస్టింగ్ ఛార్జింగ్ అయ్యే టెక్నాలజీ ఉంది. బిజీ షెడ్యూల్ ఉన్న వారికి తొందరగా ఛార్జింగ్ కావడానికి ఈ ఛార్జింగ్ అనుగుణంగా ఉంటుంది. ఇందులో 5G connectivity వేగవంతంగా ఉండడంతో ఏ ప్రాంతానికి వెళ్ళినా వెంటనే ప్రతిస్పందించే విధంగా సాఫ్ట్వేర్ అమర్చారు. వినియోగదారులకు కావాల్సిన ఫైల్స్ అప్లోడ్, డౌన్లోడ్ చేసుకోవడానికి మెరుగైన పనితీరు కనబరుస్తుంది అని చెప్తున్నారు. మొత్తానికి 2026 సంవత్సరానికి 8000 mAh బ్యాటరీలో Motorola Ultra Slim 5G best అంటూ ఉన్నారు. మరి మోటరోలా లవర్స్ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.